ఎన్నికల కోడ్ ముగిసింది. ఇక అధికారులు అభివృద్ధి పనులు వేగవంతం చేయాలని ఉపముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కోరారు. ఖమ్మం జిల్లా మధిర క్యాంపు కార్యాలయంలో అభివృద్ధిపై అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులపై హామీలు ఇచ్చామని అధికారులు జవాబుదారీతనంతో పనిచేయాలని సూచించారు. అనంతరం మధిర మున్సిపాలిటీ అండర్ డ్రైనేజీ నిర్మాణం కోసం నూట ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల నిధులను భట్టి మంజూరు చేశారు.
జవాబుదారీతనంగా ఉండేటట్టుగా ఈ ప్రభుత్వ పాలన ఉంటుంది. చాలా ట్రాన్స్పరెంట్గా ప్రతి పైసా ప్రజల అవసరాల కోసం ఖర్చు పెట్టేటట్టుగా ప్రణాళికలు కూడా ఉంటాయి. నిన్నటి వరకు ఎన్నికల కోడ్ ఉండబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీసుకోవాల్సిన చర్యలు, రివ్యూలు అవన్నీ కూడా కొంత మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ వల్ల ఆగిపోయి ఉన్నాయి. ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి, అన్ని చోట్ల కూడా అన్ని శాఖల సమీక్షలు కూడా జరుగుతాయి.